వేస్ట్ నుంచి వెల్త్, వెల్త్ నుంచి హెల్త్ ని ఎలా మీకు రీసైకిల్ చేసి మిమ్మల్ని కాపాడటానికి మరి మన ప్రభుత్వం ఒక కార్యక్రమాన్ని చేపట్టింది కాబట్టి, సో ఈ వేస్ట్ మీరు మాకిస్తే దాన్ని వెల్త్ గా మారుస్తాం. అది మీ ఇంటి నుంచి బయటకు వచ్చి ఊరి నుంచి బయటకు వెళ్ళిపోతుంది కాబట్టి అది వెల్త్ గా మారి మళ్ళీ మీకు ఉపయోగపడుతుంది. ఆ చెత్త లేకపోవడం వల్ల మీరు కూడా హెల్తీగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో నూట ముప్పై ఐదు అర్బన్ ఏరియాలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకి కలిపి దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయల్ని ఖర్చు చేస్తున్నారు. అలాగే పదివేలకు పైగా ఉన్న మన గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం పదకొండు వందల కోట్లు ఖర్చు చేస్తున్నారు. అంటే ఇది ఎంత ముఖ్యమైన కార్యక్రమం. దీనివల్ల ఈ రాష్ట్రం క్లీన్ గా ఉండటమే కాకుండా అందరి ఆరోగ్యం బాగుంటుందని ఈరోజు పదహైదు వందల కోట్లని దాదాపుగా ఖర్చు పెడుతున్నారు. అంటే మరి అలాంటి ముఖ్యమంత్రికి మనం రిటర్న్ గిఫ్ట్ ఏం చేయాలంటే మనం బాధ్యతాయుతంగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకెళ్ళాలి. దీంట్లో ప్రజలు భాగస్వాములు కావాలి. ప్రజల్ని మన నాయకులు, కౌన్సిలర్లు, వాలంటీర్స్ వాళ్ళని చైతన్యపరిచి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకువెళ్ళాలని కూడా నేను అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే దాదాపుగా ఇరవై కోటి ఇరవై లక్షల డస్ట్బిన్స్ ని రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నాం. సో వీటిని జాగ్రత్తగా పెట్టుకోండి, ఏం చేయకుండా. సో చెత్తని ఎవ్రీ డే మీరు సెపరేట్ చేసి ఇవ్వాలి అని కూడా కోరుకుంటున్నా. అండ్ ఏదో చెత్త పన్ను వేస్తున్నారు, చెత్త పన్ను వేసి దోచుకుంటున్నారని చెత్త వాగుడు వాగే తెలుగుదేశం పార్టీకి కానీ వాగిన ప్రతి ఒక్కరికి నేను చెప్పేది, ఒక రూపాయి అనేది పెద్ద విషయం కాదు. ఎందుకు ఈ ఒక్క రూపాయి కూడా పెట్టాము అంటే మీకు ఒక బాధ్యత ఉండాలి. ఫ్రీగా ఇస్తే దేనికి విలువ ఉండదు, ఆ ఫ్రీయే కదా అనుకుంటారు. సో వన్ రూపీ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా దాన్ని సపరేట్ చేసి సెగ్రిగేట్ చేసి ఇస్తారు. అలాగే మీ పక్కన ఉన్న వాళ్ళు కూడా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు, పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు దీని మీద డిస్కస్ చేసి వాళ్ళు కూడా మీరు చైతన్యపరుస్తారన్న ఒక ఉద్దేశంతోనే. సో వన్ రూపీ అనేది పెద్ద విషయం కాదు. కుటుంబం మొత్తానికి మీరు ఆరోగ్యాన్ని కాపాడుకునే దానికి, మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి అండ్ దీన్ని దీని యొక్క అవసరం ఏంటనేది మీకు తెలియజేయడం కోసమే ఆ వన్ రూపీ పెట్టారనేది మీరు అర్థం చేసుకొని మన కోసం ఎన్నో వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలుగా మనకు అందిస్తున్నప్పుడు మన ఆరోగ్యం కోసం ఒక్క రూపాయి రోజుకి ఇవ్వటం అనేది పెద్ద విషయం కాదని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. అండ్ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరి ఈరోజు మన పుత్తూరులో పెట్టారు, స్వచ్ఛ పుత్తూరుగా మార్చాలని. సో మన పార్క్ కూడా పూర్తయితే ఇంకో
మన చిత్తూరు వార్తలు మన వేటు న్యూస్లో. Download Way two News app.